విగ్రహాలని ప్రతి సంవత్సరము కూడా కులమత భేదాలకు అతీతంగా విగ్రహాలని, అంటే భారీ ప్రతిమా స్థాయి విగ్రహాలని ఉచితంగా పంపిణీ చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ తురిమెల్ల శ్రీధర కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వెంకటగిరిలో. అయితే మరి ఈ రోజున వినాయక చవితి శుభ సందర్భంగా మేమందరం కూడా సార్ వారు ఇచ్చినటువంటి ఆ యొక్క విగ్రహాలంతా కూడా ఎక్కడెక్కడైతే నెలకొల్పి ఆచార సాంప్రదాయబద్ధంగా వినాయక స్వామి విగ్రహాలకి పూజలు, భజనలు, హారతులు మరియు అన్నదాన ప్రసాదాలు, ఇతరత్ర దైవ చింతనతో కూడిన కార్యక్రమాలు నిర్వహించారు. అన్నింటినీ కూడా మేము పర్యవేక్షించడం జరిగింది. అంటే చివరిగా ఈ యొక్క పదవ వెంకటగిరి మున్సిపాలిటీలోని పదవ వార్డు మనులాలపేట యూత్కి ఇచ్చినటువంటి సార్ ఇచ్చినటువంటి వినాయక స్వామి భారీ ప్రతిమా రూప విగ్రహాన్ని నిజంగా యూత్ నుంచి మామూలుగా నేను చూస్తూ ఉంటాను, శాల్వాలు ఎవరికెవరికో కప్పుతూ ఉంటారు. కప్పించుకోవడం వాళ్ళ యొక్క తత్వము, వేయటము వారి యొక్క నైజం. అయితే మరి వాళ్ళే అందరూ సమానులే అన్న యొక్క దృక్పథంతో ఎవరైతే జీవన సరళి కొనసాగిస్తున్నారో అటువంటి వ్యక్తులకు శాల్వాలు కప్పటము నా యొక్క నైజంగా భావించి ఈరోజు ఎక్కడైతే నేను వినాయక స్వామి విగ్రహాన్ని నేను పర్యవేక్షించానో అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, అంటే వయసు నిమిత్తం కాదు, మనసు పెద్దదై ఉండాలి, అటువంటి వ్యక్తులకు అందరి యొక్క సారథ్యంలో శాలువాలు కప్పేందుకు ఈ రోజు నుంచి నేను స్వీకారం చుట్టాను. ఈరోజు
తొలి పూజలందుకోగా హేరంభ గణపతి, తొలి సంధ్య వేళ నీకు కర్పూర హారతి, విశిష్టమై కొలువున్న ఆరాధ్య గణపతి, ప్రదోషమై సంధ్య వేళ సహస్ర దీపహారతి, ధూప దీప నైవేద్య ఆనంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. ధూప దీప నైవేద్య ఆనంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. విఘ్నాల తొలగించే శ్రీ విజయ గణపతి, విశ్వాన్ని శాసించే మహావీర గణపతి, కొలిచినంతనే పలికే సిద్ధి బుద్ధి గణపతి, చవితి రోజు కొలువైన కస్తూరి గణపతి.
ధూపదీప నైవేద్యానంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. తొలి పూజలందుకోగా హే రంభా గణపతి, తొలి సంధ్య వేళ నీకు కర్పూర హారతి. విశిష్టమై కొలువున్న ఆరాధ్య గణపతి, ప్రదోషమై సంధ్య వేళ సహస్ర దీపహారతి. ధూప దీప నైవేద్యానంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. ధూప దీప నైవేద్యానంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. తొలి పూజలందుకోగా హే రంభా గణపతి, తొలి సంధ్య వేళ నీకు కర్పూర హారతి. విశిష్టమై కొలువున్న ఆరాధ్య గణపతి, ప్రదోషమై సంధ్య వేళ సహస్ర దీపహారతి. ధూప దీప నైవేద్యానంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి. ధూప దీప నైవేద్యానంద హారతి అందుకొనగా రావయ్యా శ్రీ శక్తి గణపతి.
ఈ సంవత్సరము వినాయక చవితి శుభ సందర్భంగా వినాయక విగ్రహాలని ప్రతి సంవత్సరము కూడా కులమత భేదాలకు అతీతంగా విగ్రహాలని, అంటే భారీ ప్రతిమా స్థాయి విగ్రహాలని ఉచితంగా పంపిణీ చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ తురిమెల్ల శ్రీధర కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వెంకటగిరిలో నిన్నటి దినము వినాయక స్వామి విగ్రహాలని పంపిణీ చేసి ఉన్నారు. అయితే మరి ఈ రోజున వినాయక చవితి శుభ సందర్భంగా మేమందరం కూడా సారు వారు ఇచ్చినటువంటి ఆ యొక్క విగ్రహాలంతా కూడా ఎక్కడెక్కడైతే నెలకొల్పి ఆచార సాంప్రదాయబద్ధంగా వినాయక స్వామి విగ్రహాలకి పూజలు, భజనలు, హారతులు మరియు అన్నదాన ప్రసాదాలు, ఇతరత్ర దైవ చింతనతో కూడిన కార్యక్రమాలు నిర్వహించారు. అన్నింటినీ కూడా మేము పర్యవేక్షించడం జరిగింది. అంటే చివరిగా ఈ యొక్క పదవ వెంకటగిరి మున్సిపాలిటీలోని పదవ వార్డు మనులాలపేట యూత్కి ఇచ్చినటువంటి సార్ ఇచ్చినటువంటి వినాయక స్వామి భారీ ప్రతిమారూప విగ్రహాన్ని నిజంగా యూత్ అంతా నిరుద్యోగ యువత ఉన్నారు నాకు తెలిసి అంతా. అయితే మరి వారు ఆచార సాంప్రదాయబద్ధంగా స్వామివారి యొక్క ప్రతిమారూప విగ్రహానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సలహా మేరకు చక్కగా ఆచార సాంప్రదాయబద్ధంగా అలంకరణ చేసి ఉదయం నుంచి కూడా నిత్య దీపారాధన నిర్వహిస్తూ, అంతేకాకుండా స్వామివారికి ధూప ధూప నైవేద్యాలు కూడా ఇక్కడ పెడుతూ, సాయంత్రము శ్రీమూర్తులు మరియు చిన్నపిల్లల యొక్క సారథ్యంలో ఇక్కడ ఉట్టి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వీళ్ళకందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సారు సార్ తరపున మేము చెప్పడం ఏమనగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే తప్పకుండా కూడా స్వామివారి యొక్క విగ్రహాన్ని ఉచితంగా డొనేట్ చేస్తామని కూడా చెబుతున్నాము. అందరూ కూడా ఆచార సాంప్రదాయంగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాము. సంబంధించి మామూలుగా నేను చూస్తూ ఉంటాను, శాల్వాలు ఎవరికెవరికో కప్పుతూ ఉంటారు. తప్పించుకోవడం వాళ్ళ యొక్క తత్వము, వేయటము వారి యొక్క నైజం. అయితే మరి స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ సంవత్సరం నుంచి శాలువాలు కప్పేందుకు ఒక నూతన ఒరవడిని నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే, దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు అనునిత్యము ప్రతినిత్యం కూడా ఎవరైతే నిర్వహిస్తూ ఉంటారో అందరూ మా వాళ్ళే, అందరూ సమానులే అన్న యొక్క దృక్పథంతో ఎవరైతే జీవన సరళి కొనసాగిస్తున్నారో అటువంటి వ్యక్తులకు శాలువాలు కప్పటము నా యొక్క నైజంగా భావించి ఈరోజు ఎక్కడైతే నేను వినాయక స్వామి విగ్రహాన్ని నేను పర్యవేక్షించానో అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, అంటే వయసు నిమిత్తం కాదు, మనసు పెద్దదై ఉండాలి, అటువంటి వ్యక్తులకు అందరి యొక్క సారథ్యంలో శాలువాలు కప్పేందుకు ఈ రోజు నుంచి నేను స్వీకారం చుట్టాను. ఈరోజు ఈ యొక్క గ్రహీతను నిజంగా నేను హృదయపూర్వకంగా thank ధన్యవాదాలు తెలియపరచుకున్నాను. Thank you very much.